Praise Lord. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు నాకు సహాయం చేశారు. మనందరం దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యంలో ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి శక్తిని గురించి మనం ధ్యానం చేద్దాం. 1 పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయము 24వ వాక్యంలో ఈ రీతిగా ఉంది. సర్వశరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. మీకు ప్రకటింపబడిన సువార్త ఈ వాక్యమే. పేతురు ఈ రీతిగా చెప్తా ఉన్నాడు. వాక్యంలో ఉన్నటువంటి మరొక అమోఘమైనటువంటి గుణము లేకపోతే లక్షణం ఏంటంటే కనుక వాక్యం ఎల్లప్పుడూ నిలుస్తుంది. ఒకవేళ మన దగ్గర ఉన్న ధనం, మనం కలిగి ఉన్నటువంటి బలం, మనకున్నటువంటి ఏ ఇతరమైనటువంటి విషయాలు మనతో శాశ్వత కాలం ఉండకపోవచ్చు, కానీ వాక్యం ఎల్లప్పుడూ నిలిచే శక్తిని, గుణాన్ని, తత్వాన్ని కలిగి ఉంది. మన పరిస్థితుల్ని మార్చగలిగినటువంటి శక్తి వాక్యం అనుకోండి. మన పరిస్థితి ఎల్లప్పుడూ నిలిచేది కాదు, మనకు ఉన్నటువంటి సమస్యలు ఎల్లప్పుడూ నిలిచేవి కాదు, వాటికి ఆ గుణం లేదు, అవి ఎల్లప్పుడూ నిలిచేవి కాదు. అప్పులు ఉన్నాయనుకోండి, అప్పులు ఎల్లప్పుడూ నిలవు. మన దగ్గర డబ్బులు రాగానే అప్పులు తీరిపోతాయి, అప్పులు నిలబడలేవు అక్కడ. కానీ వాక్యానికి మాత్రమే ఎల్లప్పుడూ నిలిచే గుణం ఉంది. కాబట్టి మనం వాక్యాన్ని మన హృదయంలో ఎంతగా భద్రపరుచుకోగలుగుతామో అంతగా ఆ వాక్యం స్థిర నివాసం చేసి మనల్ని ఈ భూ సంబంధమైన జీవితంలో మాత్రమే కాదు, పర సంబంధమైన జీవితంలో కూడా మనల్ని శక్తిమంతులుగా నిలవబెట్టేది వాక్యం. కాబట్టి వాక్యాన్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయొద్దు. ఒక చిన్న సంఘటన మీ అందరికీ తెలియచేసి నేను ముగిస్తాను. ఒకసారి మా ఆత్మీయ తల్లిగారి జీవితంలో ఒక సందర్భంలో వారికి అనేక భయంకరమైనటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఏర్పడి, ఈవెన్ మా ఆత్మీయ తండ్రి గారు సత్యం గారి యొక్క ఉద్యోగం కూడా కొన్ని రోజులు నిలిపివేసి మరి కొన్ని కారణాల చేత చేసినప్పుడు వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆ మా ఆత్మీయ తల్లి గారు అయినటువంటి జ్యోతక్క గారు ప్రార్థన చేస్తూ ఉన్నట్టు దేవుడు చెప్పారంట, నీవు ఎన్ని వాక్యాలనైతే భద్రం చేసుకోగలుగుతావో, మెమరైజ్ చేయగలుగుతావో, జ్ఞాపకం ఉంచుకోగలుగుతావో అన్ని వాక్యాల్ని మెమరైజ్ చేయి, అదంతా నీకు ఐశ్వర్యంగా ఆస్తిగా మారబోతా ఉందని ప్రభు చెప్పినప్పుడు ఆవిడ వాక్యాల్ని ధ్యానం చేయడం, జ్ఞాపకం చేసుకోవడం, మెమరైజ్ చేయడం, జ్ఞాపకం పెట్టుకోవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల్లోనే పరిస్థితులన్నీ మరలా తారుమారుగా మార్చబడి అన్ని సమస్యలు నివృత్తి చేయబడ్డాయి.
సో అప్పుడు ఆ యొక్క విషయాన్ని మాతో ఆమె పంచుకుంటూ, వాక్యాన్ని ఎప్పుడు కూడా మనం ధననిధిలాగా, వాక్యాన్ని గొప్ప సమృద్ధి కలిగినటువంటి అన్నిటికంటే విలువైన దాని కింద మనం ఎంచుకోవాలి, దాచుకోవాలని ప్రభు నాకు చెప్పారని మమ్మల్ని కూడా ఆవిడ హెచ్చరించింది. వాక్యానికి ఎల్లప్పుడూ నిలిచే శక్తి ఉంది. మన పరిస్థితులు ఎల్లప్పుడూ నిలవు, మన అనారోగ్యాలు ఎల్లప్పుడూ నిలవు, మనకు ఎదురవుతున్నటువంటి శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు ఎల్లప్పుడూ నిలవవు. మనకి ఎల్లప్పుడూ మనలో, మనతో మనల్ని నిలవబెట్టేలాంటి శక్తి కేవలం వాక్యానికే ఉంది. Thank you. May the Lord bless you.